జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో స్వల్పంగా బంగారం ధరలు పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్లో 22 క్యారెట్స్ 150 రూపాయలు పెరిగింది, 58,150కి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 170 రూపాయలు పెరిగి 63,440కి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,530 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మెదక్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,465 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, జగిత్యాల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,495 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 160 రూపాయలు పెరిగింది, 58,190కి ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 63,490కి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ప్రధాన పట్టణాల్లో 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,485 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,485 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, లేపాక్షి, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,485 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,480 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,170, 24 క్యారెట్స్ 63,480కి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, మదనపల్లె, చిత్తూరు, శ్రీకాళహస్తి, నగరి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,190, 24 క్యారెట్స్ 63,485 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నర్సాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, జంగారెడ్డిగూడెం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,180, 24 క్యారెట్స్ 63,460కి ట్రేడ్ అవుతోంది. వెండి ధరలు 200 రూపాయల మేర పెరిగింది. హైదరాబాద్లో కేజీ 78,300కు ట్రేడ్ అవుతుంటే విజయవాడలో 78,600కు ట్రేడ్ అవుతోంది.